బిషప్ గడ్డం థామస్ ప్రాంగణంలో పేద అనాథ విద్యార్థులకు ఫీడ్ my people సంస్థ నిర్వాహకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేతలు బ్యాగులు పంపిణీ చేశారు. పట్టణం ప్యాడిసన్పేటలోని దివంగత బిషప్ గడ్డం థామస్ కాంపౌండ్లో పేద అనాథ విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని ఫీడ్ my people సంస్థ అధ్యక్షులు బిషప్ గడ్డం సాధువు జూనియర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. రాష్ట్ర చేనేత సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్ జొన్నాదుల మహేష్, టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి ఇదర వెంకట పూర్ణచందు, ఐటీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మల్లవరపు విజయకుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కోగంటి రోహిత్, టీడీపీ నాయకులు కోలపూడి రాజు హాజరయ్యారు. మూడు వందల మంది విద్యార్థులకు పాఠశాల పుస్తక సామగ్రి తీసుకెళ్లే బ్యాగులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జొన్నాదుల మహేష్ మాట్లాడారు. దివంగత బిషప్ గడ్డం థామస్ ప్రాంగణంలో ఆయన తరహాలోని సమాజ సేవ కార్యక్రమాలు జరగడం సంతోషంగా ఉందన్నారు. గడ్డం థామస్ ఆశయాలను కొనసాగిస్తున్న బిషప్ గడ్డం సాధువు థామస్ జూనియర్ను అభినందించారు. అనంతరం పట్టణ అధ్యక్షుడు కుద్దూస్ మాట్లాడారు. సమాజ హితం కోరే స్వచ్ఛంద సేవా సంస్థలు పది కాలాల పాటు మనుగడ కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫీడ్ my people నిర్వాహక ప్రతినిధి గడ్డం తేజ, సంస్థ సిబ్బంది, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
ఫీడ్ my people సంస్థ తరపున ఈ రోజున మా హాస్టల్లో ఉన్న పిల్లలందరికీ కూడా న్యూ ఇయర్ గిఫ్ట్గా స్కూల్ బు స్కూల్ బుక్స్ పెట్టుకోవడానికి స్కూల్ బ్యాగ్స్ గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఇట్లా నాన్నగారు ఉన్నప్పటి దగ్గర నుంచి గత యాభై ఐదు సంవత్సరాలుగా అనేక మంది అనాథ పిల్లలకి, పేద పిల్లలకి ఫీడ్ my people ministries ద్వారా మేము సహాయం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అనేక మందికి స్కూల్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది.
తండ్రికి తగ్గ తనయుడిగా తండ్రి ఏదైతే మార్గం చూపించాడో అదే మార్గంలో స్వర్గీయ బిషప్ గడ్డం థామస్ గారి అబ్బాయి బిషప్ గడ్డం సాధు థామస్ గారు తండ్రి చూపించిన మార్గాన్ని ఏ ఒక్కరోజు కూడా వెన్నాడకుండా ఏదైతే సేవా దృక్పథంతో తనకున్న దాంట్లో పది మందికి సేవ చేయాలి, సమాజంలో పేదవాడికి సహాయపడాలనే మంచి సంకల్పంతో ప్రతి సంవత్సరం కూడా దఫాదఫాలుగా సంవత్సరంలో కనీసం పదిసార్లు వివిధ విభాగాల వాళ్ళకి పిలిచి వాళ్ళకి బట్టలు పెట్టడం, నిత్యావసర వస్తువులు ఇవ్వటం, ఈరోజు చదువుకునే పిల్లలకి స్కూల్ బ్యాగులకు పంపిణీ కార్యక్రమం. అన్ని దానాల కంటే విద్యాదానం చాలా గొప్పదని చెప్తారు. విద్య లేనివాడు వింత పశువు అంటారు. అలాంటి వాళ్ళ పవిత్రమైనటువంటి విద్యాదానానికి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించడంలో ఇవాళ ఫీడ్ my ministries అనే సంస్థ ద్వారా సాధు గడ్డం సాధు థామస్ గారు ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమం ఉన్న హాస్టల్లో పిల్లలందరికీ కూడా వంద మంది పిల్లలకి స్కూల్ బ్యాగులు పంపిణీ కార్యక్రమం చాలా సంతోషం. ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయకులు ఆలపాటి రాయప్రసాద్ గారి తరఫున అభినందిస్తున్నాం. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమం భగవంతుడు మంచి ఆరోగ్యం, మంచి సంపద కూడా ఇవ్వాలి. ఎందుకంటే సంపద ఉంటేనే పది మందికి ఉపయోగపడే మనసు ఉన్నటువంటి ఇటువంటి మహారాజులు పది మందికి ఉపయోగపడతారు. భగవంతుడు ఆ విధంగా ఆ యేసయ్య ఆయనకి అన్ని విధాలుగా శక్తిని యుక్తిని ఇవ్వాలని చెప్పేసి, ఆశని ఇవ్వాలని చెప్పేసి.